అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 76వ భాగం. రచయిత కన్నమ్మ గారు. పదబావ, అక్కడ అందరూ మన కోసమే చూస్తూ ఉండొచ్చు అని అంటుంది అజిత. అవును అత్తయ్య పిలిచారు అని అంటుంది. మను ఇంకా అద్దు కూడా అవును అని అంటారు. దివి ఇంకా ధీరజ్ ఆ అని ఫంక్షన్ జరిగే ప్లేస్కి వెళ్తారు. మను, అద్దు ఇంకా అజిత కూడా వాళ్ళ వెనుకే వెళ్తారు. దివిని తన కోసం చైర్లో కూర్చోపెట్టి తన పక్కన నిలబడతాడు ధీరజ్. వాళ్ళ వెనుకే వచ్చిన ముగ్గురు వాళ్ళ ఆయనల పక్కనే వెళ్ళి నిలబడతారు. ధీరజ్ దివికి బొట్టు పెట్టి పాపిడ దువ్వెనట్టు చేసి పూలు పెట్టు అని అంటారు. ఆల్రెడీ తను జడ వేసుకుంది కదా నానమ్మ, మళ్ళీ నేను దువ్వడం ఎందుకు అని అడుగుతాడు ధీరజ్. అలా చేస్తే మంచిదిరా, నువ్వు మేము చెప్పినట్టు చెయ్యి అని అంటారు కమల. ధీరజ్ అలాగే అని తలూపి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తాడు. చైత్ర ధీరజ్ చేతికి గాజులు ఇస్తూ నీ భార్యకి గాజులు వేయి అని అంటుంది. ధీరజ్ అలాగే అత్తయ్య అని చైత్ర ఇచ్చిన గాజులు తీసుకుని దివికి చేతులకి వేస్తాడు. హర్ష ధీరజ్ చేతికి అక్షంతలు ఇస్తూ తనని దీవించు అని అంటుంది. దివి ధీరజ్ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని అంటారు కమల. అలాగే నానమ్మ అని అంటుంది దివి. వద్దమ్మమ్మ, నేను తనని నార్మల్గానే దీవిస్తాను, తను నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని ధీరజ్ అంటాడు. దివి అతని మాటలు పట్టించుకోకుండా అతని కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఆమె స్పర్శ కాళ్ళకి తాకిన మరో క్షణంలోనే ఆమె భుజాలు పట్టుకొని పైకి లేపుతూ వద్దన్నాను కదా అని అంటాడు ధీరజ్. పెద్దవాళ్ళు మన మంచిగా చెప్తారు కదా బావా అని నవ్వుతూ బదిలిస్తుంది దివి. ధీరజ్ అని అంటాడు. కమల, హర్ష, చైత్ర ఇంకా మీరు కూడా తనకి అలానే చేయండి అని అంటారు. హర్ష మీరు ఇంకా అత్తయ్య ముందుగా చేయండి పెద్దమ్మ అని అంటుంది. మీరు పెద్దవాళ్ళు, మీ ఆశీర్వాదం వాళ్ళకుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారని అంటుంది. మీరు చేయండి అమ్మా అని అంటారు లలిత. హర్ష అన్నది కూడా నిజమే కదా అమ్మా, ముందు మీరే వాళ్ళకి ముడి నింపండి అని అంటుంది. వాళ్ళు అంతగా చెప్పడంతో కమల గారు ఇంకా లలిత గారు దివి ఒడి నింపి ధీరజ్ దివి వాళ్ళని దీవిస్తారు. ఆ తర్వాత విక్రమ్, చైత్ర, హర్ష, కిట్టు కూడా వాళ్ళని ఆశీర్వదిస్తారు. అద్విక్ ఇంకా అద్దు కూడా వరుసలో పెద్దవాళ్ళు అవడంతో వాళ్ళు కూడా దివికి గంధం పెట్టి గాజులు వేస్తారు. అంతా తంతు ముగిశాక దివికి హారతిస్తారు. అంతసేపు కూర్చునే ఉండడంతో దివి ఫేస్ చాలా అలసటకు గురవుతుంది. అలసటగా ఉందా అని మెల్లిగా అడుగుతాడు ధీరజ్. దివి అవును అన్నట్టుగా తలూపుతూ నడుము నొప్పి స్టార్ట్ అవుతుంది బాబా అని మెల్లిగా అంటుంది. ధీరజ్ అవునా అని అంటూ లలిత గారి వైపు చూసి నానమ్మ దివికి బ్యాక్ పెయిన్ అవుతుందట, తనని ఇంకా లోపలికి తీసుకుని వెళ్ళనా అని అడుగుతాడు. హా వెళ్ళండి, నేను రూమ్కే భోజనాన్ని పంపిస్తాను అని అంటారు లలిత. ధీరజ్ హా అని దివి వైపు చూసి పద అని అంటాడు. దివి అతనితో కలిసి మెల్లిగా నడుస్తూ రూమ్‌లోకి వెళ్తుంది. రూమ్‌లోకి వెళ్ళగానే బెడ్ మీద కూర్చొని నేను ఇంకాసేపు పడుకుంటాను బావా, నాకంతగా ఎలానో ఉంది అని అంటుంది దివి. అవేమీ తీయవా అని అడుగుతాడు ధీరజ్. తర్వాత తీస్తాను బావా, ఇప్పుడు నేను కాసేపు పడుకుంటానని అంటుంది. తను ఎంతలా అలసిపోయిందో ధీరజ్ అర్థం చేసుకొని ఆమె పడుకునే వరకు తను ఫ్రెష్ అప్ అవుతాడు. అద్దు అద్దు అని పిలుస్తూ రూమ్‌లోకి వస్తాడు అద్విక్. ఆ బావా అని శారీ పిన్ తీస్తూ పలుకుతుంది అద్దు. ఓ సారీ, డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నావా? నేను మళ్ళీ వస్తాను అని అంటాడు అద్విక్. లేదు బావా, జస్ట్ పిన్ తీశాను అంతే అని అంటుంది అద్దు. ఏం లేదు అద్దు, నువ్వు సీమంతంలో ఏదో ఆలోచిస్తున్నట్టుగా అనిపించావు. ఏం ఆలోచిస్తూ ఉన్నావని అడుగుతాడు అద్విక్. ఏం లేదు బావా, వదినతో ఒక విషయం మాట్లాడాను, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను అని అంటుంది. ఏంటంతగా ఆలోచించే విషయం అని అడుగుతాడు. నిన్ను అన్నయ్య అంతగా బాధ పెట్టాడు కదా, అయినా కూడా అన్నయ్యతో ఎలా హ్యాపీగా ఉంటున్నావని అడిగాను అని అంటుంది అద్దు. నిజమే కదా అద్దు, అంతగా బాధ పెట్టినా వాడి దగ్గరికి తిరిగి వెళ్తే తన ఆత్మాభిమానం తగ్గుతుంది అని దివి ఎందుకు ఆలోచించలేదని నాకు కూడా అనిపిస్తుంది అని అంటాడు అద్విక్. నిజమే కానీ వదిన ఇచ్చిన జవాబు నాకు వదిన చేసింది కరెక్టే అని ఆలోచన కలిగించిందని అంటుంది అద్దు. ఏం చెప్పింది అని అడుగుతాడు అద్విక్. బాధని కూడా మార్పించేంత ప్రేమ తిరిగి వస్తూ ఉంటే కన్న కలలు 100 రెట్లు సంతోషాన్ని కలిగిస్తూ దరి చేరుతుంటే ఎవరైనా ఎలా వదిలేసుకుంటారు? బాధ ఎవరి జీవితంలో అయినా ఉంటుంది కానీ ఆ బాధని మర్చిపోయి బ్రతకడమే కదా జీవితం అని చెప్పింది అని దివి చెప్పిన మాటల్ని చెబుతుంది అద్దు. అద్విక్ అద్దు చెంప మీద చెయ్యేసి తడుముతూ తను చాలా డిఫరెంట్గా ఆలోచిస్తుంది కదా అని అంటాడు అద్విక్. అద్దు అతని చేతి మీద తన చెయ్యి వేసుకొని అవును అన్నట్టు తలుపుతుంది. అద్విక్ అంటూ నీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను కానీ మర్చిపోయానని అంటాడు అద్విక్. అద్దు ఏంటన్నట్టుగా చూస్తుంది. అద్దు కళ్ళల్లోకి చూస్తూ నీకు ఈ చీర చాలా బాగుంది అద్దు, చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నావని చిన్నగా నవ్వుతూ అంటాడు అద్విక్. అద్దు చిరు సిగ్గుపడుతూ దివి మాటలు గుర్తు చేసుకొని నేను బావకి దగ్గరవ్వాలని అనుకొని కాస్త ముని వేళ్ళ మీద నిలబడి ముద్దుగా అనిపిస్తున్నాను కాబట్టి ముద్దు పెట్టుకోవాలని అనిపించడం లేదా అని మెల్లిగా అడుగుతుంది. అద్విక్ ఆమె అలా మాట్లాడేసరికి షాక్ అవుతాడు. ఎప్పుడూ సిగ్గుపడుతూ కంగారు పడుతూ ఉండే అద్దు అలా మాట్లాడుతుందని అతను అనుకోలేదు. అద్దు అని అతను పిలవడం పూర్తవ్వక మునుపే ఆమె పెదాలు అతని పెదాలతో ముడిపడిపోయాయి. అద్దు అలా చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అద్విక్. అద్విక్ నిమిషం పాటు అలాగే షాక్లో ఉండిపోతాడు. అద్దు అతని నుంచి ఏమాత్రం స్పందన రాకపోయేసరికి అతన్ని వదిలి అతని వైపే చూస్తుంది. అతను తేరుకొని అద్దు వైపు మాటలు రానట్టుగా చూస్తాడు. అద్దు అని ఆశ్చర్యంగా పిలుస్తాడు. అద్దు కాస్త ఇబ్బందిగా ఇంకా సిగ్గుగా ఫీల్ అవుతూ అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తుంది. ఆమె వెళ్ళిపోతుందని అర్థమయ్యి వెళ్ళిపోకుండా చుట్టూ చేతులు వేసి అతనికేసి అదుముకుంటాడు అద్విక్. అద్దు అద్విక్పై వాలుతుంది. సిగ్గుతో అతన్ని చూడలేక తల వంచుకొని ఊపిరి కష్టంగా తీసుకుంటూ ఉంటుంది. అద్విక్ ఆమె జడలో ఉన్న మల్లెల వాసనని పీలుస్తూ మెల్లగా చెవి దగ్గర రుచి చూపించి ఆరగించే టైంలో దూరమైతే ఎలా అని హస్కీగా అంటాడు. అతని వాయిస్ వల్ల సిగ్గు దొంతరలు తనని అల్లుకుపోతూ ఉంటే, లేలేత వయసు అతని వశం అవుతూ ఉంటే అతని వీపు తడుముతూ హత్తుకుంటుంది అద్దు. అద్విక్ మెల్లిగా అతని పెదవుల ముద్రలు మెడ మీద వేస్తూ ఆమెలో అలజడిని కలిగిస్తూ ఉంటాడు. అద్దు అతను వేసే ముద్రలకు తాళలేక అతని షర్ట్ని పిడికిట బంధిస్తూ ఉండగా మకరందాలను చల్లే ఆమె అధరాలను బంధిస్తాడు అద్విక్. అద్దు ఈసారి ఎలాంటి భయాన్ని తన దరి చేరనివ్వలేదు. అసలు వాళ్ళ మధ్య గాలి కూడా చోటు లేనంత బిగి కౌగిలిలో ఒకరినొకరు బంధించుకొని నిమిషాలను కరగదీస్తూ ప్రేమ సాగరంలో తేలారు. ధీరజ్ తను హాయిగా పడుకొని ఉండడం చూసి తనని డిస్టర్బ్ చేయకుండా మెల్లిగా తన నగల్ని తీస్తాడు. నగలన్నీ తీశాక మెల్లగా శారీ తీసేసి నార్మల్ డ్రెస్ని వేశాడు. తీసిన నగలన్నీ కూడా వార్డ్రోబ్లో పెడుతూ ఉండగా ఒక ఆల్బమ్ కనిపిస్తుంది. ఆ ఆల్బమ్ ఎప్పుడూ చూడకపోవడంతో అదేంటో అని అనుకుంటూ ఆ ఆల్బమ్ని చేతిలోకి తీసుకొని చూస్తాడు. అది ఓపెన్ చేయగానే మధు ఇంకా దివిల పిక్ చిన్నప్పుడు కనపడుతుంది. ముందు మధుని గుర్తుపట్టకపోయినా మెల్లిగా పోలికలను పోల్చుకొని మధుని గుర్తుపట్టాడు. బావా, అమ్మ మీకోసం ఫుడ్ పంపించిందని అంటూ రూమ్లోకి వస్తుంది మను. ధీరజ్ మనుని చూసి అక్కడ పెట్టు మను, మీ అక్క లేచాక తింటాం అని అంటాడు ధీరజ్. మను ఫుడ్ ఒక దగ్గర పెట్టేసి ఏం చూస్తున్నావు బావా అని అడుగుతుంది. మీ ఆయన ఫొటోస్ అని అంటాడు ధీరజ్. మను అతని దగ్గరికి వెళ్తూ మా ఆయన ఫొటోసా? అయినా ఆయన ఫొటోస్ నీ దగ్గర ఎందుకున్నాయి అని అడుగుతుంది మను. నా దగ్గర కాదు, మా ఆవిడ దగ్గర ఉన్న ఆల్బంలో ఉంటే వాటినే చూస్తున్నాను అని అంటాడు ధీరజ్. మను అవునా అని అంటూ ధీరజ్ చేతిలో ఉన్న ఆల్బంలోని ఫొటోస్ చూస్తుంది. మను ఇద్దరు టీనేజ్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఆ ఫొటోస్ని చూస్తూ ఇద్దరూ అసలు ఏం చేంజ్ కాలేదు కదా బాబా అని అంటుంది. ధీరజ్ చిన్నగా నవ్వుతూ అవును అని అంటాడు. మను వాళ్ళ బాండ్ చాలా స్పెషల్ కదా బాబా అని అంటుంది. అవును, ఇద్దరు ప్రతి విషయంలోనూ ఒకరికొకరు ఉన్నారు అని అంటాడు ధీరజ్. వాళ్ళిద్దరి గురించి నువ్వు ఎప్పుడైనా వాళ్ళని అనుమానించావా బావా అని అడుగుతుంది మను. లేదు, కానీ జలస్ ఫీల్ అయ్యేవాణ్ణి అని అంటాడు ధీరజ్. మను నవ్వుతుంది. దివికి మధు ఎప్పుడు స్పెషలే అని దివి వైపు అపురూపంగా చూస్తూ అంటాడు ధీరజ్. హా, ఆయన కూడా అక్కంటే చాలా అంటే చాలా ఇష్టం అని అంటుంది మను. ఇద్దరూ అంతేలే అని ధీరజ్ అంటాడు. అవును, హా, నాకు చిన్న పనుంది, మీరు తినడం మర్చిపోకండి అని చెప్పి మను అక్కడి నుంచి వెళ్తుంది. మధు ఫోన్ మాట్లాడుతూ ఉండగా మను రూమ్లోకి వెళ్తుంది. మను మెల్లిగా అతని వెనక్కి వెళ్ళి అతన్ని హత్తుకుంటుంది. మధు ఫోన్ మాట్లాడుతూనే తల వెనక్కి తిప్పుతాడు. మను నవ్వుతూ అతని భుజం దగ్గర ముద్దు పెట్టి తల ఆనిస్తుంది. మధు ఆమె వైపు మొత్తంగా తిరుగుతాడు. మను అతని గుండెల మీద తల పెట్టి అతని గుండె చప్పుడు వింటూ ఉంటుంది. మధు ఆమె చుట్టూ ఒక చెయ్యిని వేసి అదుముకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మధు కాసేపటికి ఫోన్ కట్ చేసి ఏమైంది బుజ్జి అని అతని పాకెట్లో ఫోన్ పెట్టుకుని అడుగుతాడు. మను పెదాలు ముందుకు పెట్టి నేనొకటి అడుగుతాను చెబుతారా అని అడుగుతుంది. మధు ఏంటో అడుగు అని అంటూ ఆమె చెంప చిన్నగా నిమురుతూ అంటాడు. ఇందాక అక్క రూమ్కి వెళ్ళాను, అక్కడ మీ ఫొటోస్ చూశాను అని అంటుంది మను. నేను ఇంకా మీ అక్క కలిసి దిగిన ఫొటోస్ చూసావా అని అడుగుతాడు మధు. మను హా అని తలుపుతూ మీరు అక్క చాలా క్లోజ్ అని నాకు వాటిని చూశాకే అర్థమైందని అంటుంది మను. అవును అయితే అని మెల్లిగా అడుగుతాడు మధు. మను ఈ క్వశ్చన్ అడగాలని నాకు లేదు, కానీ మీ నోటి నుంచి ప్రశ్నకు సమాధానం వినాలని కోరుకుంటున్నాను, అందుకే అడుగుతున్నాను. పైగా ఇది మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు, కానీ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్తూ మీకు నేను ఎక్కువనా మా అక్క ఎక్కువనా అని మెల్లిగా అడుగుతుంది. మధు చిన్నగా నవ్వుతూ నువ్వే ఎక్కువ అని అంటాడు. మను బ్రైట్ ఫేస్తో నిజంగానా అని అడుగుతుంది. మధు అవును అని అంటాడు. మను హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదేనా నీ డౌట్ అని అడుగుతాడు మధు. మను హా అని అంటూ తలుపుతుంది. ఇలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకు, నువ్వే నాకు ఎక్కువ అని భరోసా ఇస్తూ అంటాడు మధు. అలాగే అని నవ్వుతూ మను తలుపుతుంది. ఏమైనా తిన్నావా లేదా అని అడుగుతాడు. మను తిన్నాను, కానీ అసలు నాకు ఇంకా అర్థం కాని విషయం ఒకటి ఉంది అని అంటుంది. ఏంటది అని అడుగుతాడు మధు. మీకు మా అక్కకి అసలు ఎలా పరిచయం? మీరేమో వైజాగ్లో ఉండేవారు, అక్కేమో ఇక్కడ హైదరాబాద్లో, ఒకరికొకరు ఎలా తెలుసని అడుగుతుంది మను. నీకు నేను ఎప్పుడు ఈ విషయం చెప్పలేదా అని అడుగుతాడు మధు. ఏమో చెప్పినట్టే ఉన్నారు కానీ గుర్తులేదు, ఈసారి కాస్త క్లియర్గా చెప్పండి గుర్తు పెట్టుకుంటాను అని అంటుంది మను. అని చెప్పడం మొదలు పెడతాడు మధు. మధు ఇంకా దివీల బాండ్ కూడా కాస్త క్లియర్గా ఇక్కడ రాయాలని నేను అనుకుని వాళ్ళ గురించి ముందుగా మీకు ఎక్కడా కూడా ఫుల్గా చెప్పలేదు. నేను ఇప్పుడు అంటే ఇలా మాట్లాడుతున్నాను కానీ అసలు నేను ఎవరితో మాట్లాడకపోయేవాడిని, పైగా ఇలా కూడా ఉండేవాడిని కాదు, కాస్త అమ్మాయిలా ఉండేవాడిని అంటాడు మధు. అమ్మాయిలానా అని నవ్వుతూ అడుగుతుంది మను. మధు జోక్గా కాదు సీరియస్గా చెప్తున్నాను, అప్పట్లో నేను అమ్మాయి అంటే ఈజీగా నమ్మేసేవాళ్ళు అని అంటాడు మను. ఓహ్ అని అంటుంది. నేను 10thలో ఉన్నప్పుడు నాన్న నేను బాగా చదవాలని వైజాగ్ హాస్టల్లో జాయిన్ చేశారు. అక్కడే దగ్గరలో బీచ్ ఉండేది, ఎప్పుడు వెళ్ళాలని అనిపించినా వెళ్ళేవాడిని. అలా ఒకసారి వెళ్ళినప్పుడు దివి ఫ్రెండ్స్తో ఆడుతూ పాడుతూ అలా బీచ్ తిరుగుతూ ఉంటుంది. మధు ఒక దగ్గర కూర్చొని సముద్రం యొక్క డ్రాయింగ్ వేస్తూ ఉంటాడు. దివి అలా చుట్టూ చూస్తూ అతను వేస్తున్న డ్రాయింగ్ చూస్తుంది. అతను చేస్తున్న డ్రాయింగ్ అచ్చం నిజంలా అనిపిస్తుంటే అది చూస్తూ అతని ముందుకు వెళ్తుంది దివి. ఏయ్ ఆ డ్రాయింగ్ చూడు, వాళ్ళకి బాగుంది కదా అని అంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తూ ముందుకు నడుస్తుంది. మధు ఆ మాటలు విని వెనక్కి తిరిగి దివిని చూస్తాడు. ఏయ్ నువ్వు చాలా బాగా డ్రాయింగ్ వేస్తావని అంటుంది దివి. మధు చిన్నగా నవ్వి thanks అని అంటాడు. I am Divyansha అని తనని తాను పరిచయం చేసుకుంటుంది దివి. మధు దివ్య అని మెల్లిగా అనుకుని I am Madhu అని అతను కూడా పరిచయం చేసుకుంటాడు. దివి నైస్ మీటింగ్ you అని చెప్పి వెళ్ళిపోతుంటే సడన్గా ఏమైందో తెలియనట్టుగా అక్కడ ఉన్న ఆడపిల్లల చుట్టూ చేరారు కొంతమంది. ఏమవుతుందో తెలిసే లోపే గన్స్ ఇంకా కత్తులు గురిపెడుతూ అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ బెదిరిస్తూ తమ వెహికల్లో ఎక్కించారు. దివి చాలా భయపడుతూ ఏడవడం మొదలుపెట్టింది. తన చుట్టూ ఉన్న అమ్మాయిలు కూడా ఏడుస్తూ ఉన్నారు. ఇంచుమించు 25 మంది అమ్మాయిలు ఆ బస్సులో ఉండుంటారు. ఆ గుంపులో మధు కూడా ఉండడంతో మధు దివి పక్కకు చేరాడు. మధు తనని చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావని మెల్లిగా అడిగాడు. దివి ఏడుస్తూ వీళ్ళందరూ ఎవరు? మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? నాకు డాడీ కావాలని ఏడుస్తూ ఉంటుంది. ఉష్, అలా ఏడవకు, ఏడిస్తే వాళ్ళు నిన్ను ఏదైనా అంటారు అని అంటాడు మధు. కానీ నాకు ఏడుపు వస్తుంది, నేను డాడీ దగ్గరికి వెళ్తాను, నాకు భయం అవుతుంది, నాకు డాడీ కావాలని అంటూ ఉంటుంది దివి. ఉష్, నువ్వు ఇలా ఏడుస్తూనే ఉంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, నువ్వు సైలెంట్గా ఉండు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చుట్టూ చూస్తూ ఉంటాడు మధు. దివి భయపడుతూనే అతనితో పాటు చుట్టూ చూస్తుంది. మధు కాసేపు ఆలోచించి తను సెల్ఫ్ డిఫెన్స్లో నేర్చుకున్న లెసన్స్, ఆపదలో ఎలా బయటపడాలో అని ఎంసీసీ చెప్పిన క్లాసెస్ అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళు వస్తున్నారు, ఇంకా ఎంతసేపు ఆలోచిస్తుంటావు అని అడుగుతుంది దివి. మనం ఎలాగైనా తప్పించుకుందాం, కానీ నువ్వు ఒక పని చేయాలి అని అంటాడు మధు. ఏంటని అడుగుతుంది దివి. వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, అప్పుడు నువ్వు వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు అని అంటాడు. దివి భయపడుతూ నేనా? నేనేం మాట్లాడతాను? వాళ్ళని చూస్తేనే నాకు భయం వేస్తుందని అంటుంది. భయం వేస్తుంది కదా, భయంగా ఉందని చెప్పు, నీకు మీ వాళ్ళు కావాలని చెప్పు, వాళ్ళని ఏదో ఒకటి చెప్పి విసిగిస్తూనే ఉండు అని అంటాడు మధు. దివి అలాగే అని భయంగా అంటుంది. మధు కాస్త దూరం జరిగి కూర్చుంటాడు. అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ వెహికల్లో నుంచి కిందకు దించడానికి కొంతమంది వచ్చారు. మధు దివి వైపు చూస్తూ చెప్పింది గుర్తుంది కదా అని అంటాడు. దివి హా అని తలూపుతుంది. వాళ్ళు తనని తీసుకుని వెళ్ళడానికి వస్తున్నారనగా, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, నేను మా డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు మా డాడీ కావాలి, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని అంటూ ఉంటుంది దివి. మధు మెల్లిగా వాళ్ళని తీసుకుని వెళ్ళడానికి వచ్చిన మనిషి వెనక్కి వెళ్తాడు. ఆ వ్యక్తి దివి వైపు, ఏయ్ సైలెంట్గా ఉండు, ఎక్కువ అరవకు, నీకే మంచిది కాదని కోపంగా అంటాడు. ప్లీజ్ అంకుల్ మమ్మల్ని వదిలేయండి అని భయపడుతూ అంటుంది దివి. ఏయ్ చెప్తుంటే అర్థం కావడం లేదా? మీ అందరినీ తీసుకొచ్చింది ఊరికే వదిలేయడానికి కాదు, మిమ్మల్ని నైట్ లోపు దుబాయ్ పార్సిల్ చేయడానికని అంటాడు ఆ వ్యక్తి. ఆ మాట వినగానే అక్కడున్న అందరూ ఏడుస్తూ ఉంటారు. దివి అతన్ని అలా ఏదో ఒకటి విసిగిస్తూ ఉండగానే మెల్లిగా అతనికి తెలియకుండా అతని ఫోన్ తీసుకుంటాడు మధు. దివి ఏదో ఒకటి ఏడుస్తూ అరుస్తూ ఉన్న అందరినీ ఒక రూమ్లో తీసుకువెళ్ళి పడేస్తారు. నువ్వు ఏదో చేస్తానన్నావు కానీ ఏం చేయలేదు ఎందుకు అని ఏడుస్తూ అడుగుతుంది దివి. నేను చేయాల్సింది చేశానని అంటాడు మధు. ఏం చేశావు? మనం ఇప్పుడు వెళ్ళిపోతాం కదా అని అంటుంది దివి. మధు హా అని మెల్లిగా అతను తీసుకున్న ఫోన్ నుంచి కంట్రోల్ ఆఫీస్కి కాల్ చేస్తాడు. వెంటనే వీడియోకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. దివి అతను చేసేది అంతా కూడా చూస్తూ ఉంటుంది. దివి నువ్వు చాలా గ్రేట్, నీకింత ధైర్యం ఉందని నేను అనుకోలేదు అని అంటుంది. అబ్బాయి అన్నాక ధైర్యం ఉండాలి కదా అని అంటాడు మధు. ఏంటి అని ఆశ్చర్యంగా అంటుంది దివి. ఏమైందని అడుగుతాడు మధు. నువ్వు అబ్బాయివా అని ఆశ్చర్యంగా చూస్తూ అరుస్తూ అడుగుతుంది.
అవునని తలూపుతూ ఉండగా ఎవరు అబ్బాయి, ఇక్కడ అబ్బాయి అని ఎవరన్నారు అని ఒక రౌడీ వచ్చి అడిగాడు. దివి దగ్గరికి ఆ రౌడీ వచ్చి ఏయ్ నువ్వే కదా అరిచింది, చెప్పు ఎవరు ఇక్కడ అబ్బాయి అని బెదిరిస్తూ అడుగుతాడు. దివి అతను అరుస్తుంటే భయపడుతూ మధు వైపు చూస్తుంది. రౌడీ నిన్నే అడుగుతున్నాను చెప్పు అని కోపంగా తనని కొట్టడానికి వెళ్తుంటే మధు నేనే అని అంటాడు. దివి మధు వైపు భయంగా చూస్తుంది. నేనే అబ్బాయినని అంటాడు మధు. ఎవర్రా నువ్వు, ఎవరైనా పోలీసులు పంపించారా లేక నీకు నువ్వుగా వచ్చావని మధుని జబ్బా పట్టుకొని బయటికి లాక్కెళ్తూ అడుగుతాడు రౌడీ. మధు నొప్పికి బాధపడుతూనే వదలండి, నన్ను వదలండి అని అంటూ అరుస్తూ ఉంటాడు. రౌడీ అతన్ని ఒక మాస్క్ పెట్టుకున్న వ్యక్తి దగ్గర తీసుకుని వెళ్ళి, బాస్ వీడు మనం బాస్ తీసుకొని వచ్చిన అమ్మాయిలో వచ్చాడు, మన వాళ్ళు పొరపాటు పడి వీడిని కూడా తీసుకొచ్చారని అంటాడు. మాస్క్ పెట్టుకున్న వ్యక్తి, రేయ్ పొరపాటు కాదురా, తప్పు తప్పు చేశారు, ముందే చెప్పాను చాలా జాగ్రత్తగా డీల్ చేయండి అని, అయినా మీరు వినరు, ముందు వాడి దగ్గర ఏమైనా ఉన్నాయేమోనని చూడండి అని కోపంగా అంటాడు. రౌడీ మధు దగ్గర ఏమైనా ఉన్నాయా అని చూస్తాడు. అతని దగ్గర ఫోన్ దొరుకుతుంటుంది. బాస్ వీడి దగ్గర ఫోన్ ఉందని అంటాడు. రేయ్ రేయ్ అని అరుస్తూ ఉండగానే పోలీసులు వస్తున్నారు బాస్ అని ఒక రౌడీ లోపలికి వస్తూ చెప్తాడు. రౌడీ ఇప్పుడు ఏం చేద్దాం బాస్ అని కంగారుగా అడుగుతాడు. మాస్క్ పెట్టుకున్న వ్యక్తి నన్ను అడుగుతున్నారేంటా, ఇక్కడ అంతా వదిలి పదండి, కానీ ఏ ఎవిడెన్స్ పెట్టకండి అని అంటాడు. రౌడీ హా అని మధుని కాస్త తోసేస్తాడు. పోలీసులు రావడంతో అక్కడి నుంచి ఆ గ్యాంగ్ లీడర్ తప్పించుకుంటాడు. పోలీసు వాళ్ళందరినీ సేఫ్గా బయటకు తీసుకుని వస్తారు. అలా దివిని కూడా బయటకు తీసుకుని వెళ్తున్నప్పుడు మధు కోసం చూస్తుంది. మధు కాస్త దూరంలో ఒక పోలీస్ వ్యక్తితో మాట్లాడుతూ ఉండడం చూసి అతని దగ్గరికి వెళ్తుంది. మధు దివి వైపు చూడగానే I'm sorry అంటుంది మధు. దేనికని అడుగుతాడు. నేను అరవడం వల్లే కదా నిన్ను వాళ్ళు గాయపరచాలని చూశారని అంటుంది దివి. It's okay అని నవ్వుతూ అంటాడు మధు. అతని మోచేతి దగ్గర రక్తం రావడం చూసి ఏ నీకు రక్తం వస్తుందని కంగారుగా అంటుంది దివి. మధు హా అని తన మోచేతి చూసుకుంటూ ఇందాక అతను తోశాడు కదా అప్పుడు గీరికిపోయిందని అంటాడు. అయ్యో రా నేను నీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తానని అందరూ ఉన్న దగ్గరికి వెళ్తుంది. అక్కడికి డాక్టర్స్ కూడా రావడంతో వాళ్ళ దగ్గర ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని మధుకి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. దివి అలా కేర్ చేస్తుంటే మధు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. దివి అతని కన్నీళ్ళు చూసి మెల్లిగా బ్యాండేజ్ వేస్తూ అతని వైపు చూస్తూ నొప్పిగా ఉందా అని మెల్లిగా అడుగుతుంది. నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తుకొచ్చింది, మా అమ్మ కూడా ఇలానే నాకు దెబ్బ తాకితే తట్టుకునేది కాదంట అని అంటాడు మధు. దివి చిన్నగా నవ్వి ఇంకేం ఇప్పుడు నువ్వు మీ మమ్మీ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఇంకా గుర్తు తెచ్చుకోవడం ఎందుకని అంటుంది. మా మమ్మీ దగ్గరికి వెళ్ళలేం, తను అక్కడ ఉందని ఆకాశం వైపు చూపిస్తూ అంటాడు. అంటే నీకు మీ మమ్మీ లేదా అని బాధగా అడుగుతుంది దివి. మధు అవునన్నట్టు తలుపుతాడు. దివి బాధ పక్కన పెట్టేసి ఇందాక నన్ను చూస్తే మీ మమ్మీ గుర్తుకొస్తుందని అన్నావు కదా, అయితే నన్నే మీ మమ్మీ అనుకో అని నవ్వుతూ అంటుంది. నిన్న అని ఆశ్చర్యంగా అడుగుతాడు మధు. హా మా మమ్మీ చెప్పిద్ది మనం ఎవరికైనా సహాయం చేస్తే సంతోషంగా అనిపిస్తుందని, నేను కూడా నీకు హెల్ప్ చేస్తానంటుంది. నువ్వు నాకు అమ్మ ఎలా అవుతావు, నేను నీకన్నా పెద్దవాడినని అంటాడు మధు. అయితే ఏంటని మొండిగా అడుగుతుంది దివి. మధు అది కాదని అంటుంటే ఉష్ ఇంకేం మాట్లాడకు, నువ్వు నా ప్రాణాలు కాపాడావు, నీకేమాత్రం చేయలేనా అని అంటుంది దివి. ఆమె మండి వైఖరి మధు చూసి ఆమె చిన్నపిల్ల అని అనుకుని వదిలేస్తాడు. అవును మీ మమ్మీ పేరేంటని అడుగుతుంది మధు. దివ్య అని అంటాడు. ఏయ్ నా పేరు దివ్యాంశ, మీ అమ్మగారి పేరు దివ్య, భలే కలిశాయి కాబట్టి నువ్వు నన్ను దివ్యమ్మ అని పిలు అని అంటుంది. మధు ఉఫ్ అని అంటాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది దివి. మనల్ని మనం కాపాడుకున్నాం కానీ మనలా వీళ్ళు ఎంతమందిని కిడ్నాప్ చేసుంటారో కదా అని అంటాడు. అవును పాపం, వాళ్ళని తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అని అంటుంది దివి. వాళ్ళ కోసం ఏదో ఒకటి చెయ్యాలని అంటాడు మధు. కానీ మనం చిన్నపిల్లలం కదా, ఏం చేస్తాం మనం అని అంటుంది దివి. ఇప్పుడు కాకపోయినా పెద్దగా అయ్యాకైనా ఏదో ఒకటి చెయ్యాలని అంటాడు మధు. హా అని దివి అంటుంది. తర్వాత దివి హైదరాబాద్ వచ్చేస్తుంది. వాళ్ళు అలా ఎక్కువగా ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళు. దివి అతనికి ఎప్పుడు సపోర్ట్ చేస్తుండేది. అలా ఇద్దరూ ఎప్పుడు కలిసినా ఎలా ఎవరికైనా ఏ సహాయం కావాలైనా ఆలోచన చేసేవాళ్ళు. అలానే దాన్ని అమలు కూడా చేసేవాళ్ళు. మధు వల్లే దివి ధైర్యంగా ఉండడం నేర్చుకుంది. ఏ పరిస్థితినైనా సరే ఎదుర్కొనే దృఢ సంకల్పం తనలో ఏర్పడింది. అందుకే ధీరజ్ తనని కృంగిపోయేలా చేసినా కూడా తను ఏనాడు కూడా తన ధైర్యాన్ని కోల్పోయింది లేదు. దివి అతని వ్యక్తిత్వం నచ్చుతూ అతనితో స్నేహం చేయడం మొదలు పెడుతుంది. మధు కూడా మొదట్లో తనతో ఎక్కువ కలవకపోయినా నిజంగా అతన్ని అమ్మలా చూసుకునే దివిని చూశాక ఆమెని అమ్మ అని అనుకునేవాడు. ఇది జరిగిందని మధు అంతా మనుకి చెప్పాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.